సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
ఏ వేజీ,
బాగున్నారా?
ఏ ఒక్క నిమిషం, ఎక్కడ
కూర్చోమ్మా. కాదండి, అది
ఇటు వచ్చేది, నేను అటు వెళ్తాను.
ఎక్కడ టికెట్ లేదు, ఫ్రీయే కదా సీఎం గారి ఫ్రీ బస్.
లేదు మేడం, ఫ్రీ టికెట్ అంటే ఆధార్ ఇవ్వాలి మేడం.
నేను అదనుకోలేదు, ఫ్రీ అంటే ఎక్కేసి.
లేదు మేడం, ఫ్రీ అని చెప్తున్నారు కానీ ఆధార్ ఐడెంటిఫై కంపల్సరీ ఉండాలి మేడం.
పర్వాలేదు, చాలా చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు, అట్లా ఉండాలి. బాగున్నా. అందరు ఏ ఊరు?
నా పేరు మీరా.
మీరందరు కూడానా?
అనుకోలేదు మేడం ఇక్కడ ట్రావెల్ చేస్తామని మేడం.
మీరు అంటే మీతో ఫ్రీగా
నాకు హ్యాపీగా ఉంది.
ఆ,
ఆయమ్మ రాలేదే.
అదే మేడం, చాలా అదృష్టం మేడం.
చూద్దాం, ఈ చంద్రబాబు నాయుడు గారు ఏంటో మాట్లాడుతున్నారు, ఎక్కి చూద్దాం అని ఎక్కా. నేను మహిళలకి free ticket, free ticket, free bus ride అంటున్నారు. చూద్దాం నిజంగానే ఉందా లేదా. నీ ఆధార్ కార్డు చూపించావా? ఆవిడ నన్ను ఒప్పుకోలేదు. నీ చూపి
టికెట్ తీసుకోమా,
నన్ను దించేస్తానంది మధ్యలో, ఒప్పుకోలే.
చిన్నది చేపించుకోవచ్చు కదా తల్లి.
కూర్చోండి.
టికెట్ భద్రమ్మ.
పేరేంటి
పేరే గంగమ్మ.
నీ ఊరు పేరు?
సంతూరు. సంతూరు దండికుప్పం పక్కలో సంతూరు విలేజ్.
సొంతూరేనా? ఇది ఎన్నోసారి? ఓ అమ్మ, నువ్వు ఎన్నోసారి ఎక్కుతున్నావు ఈ బస్సు?
బస్సు ఫ్రీ బస్సులో
ఎన్నోసారి ఎక్కుతున్నావు?
మార్నింగ్ నుండి
రోజు ఎక్కుతావా?
లేదు
అవసరమైనప్పుడు వెళ్తా. రోజు ఎంతమంది ఎక్కుతారమ్మా?
మేడం, నంబర్ ఆఫ్ మెంబర్స్ ఇంచుమించు 70-80 ఉంటారు మేడం.
ఒక్కొక్క బస్సులో మాత్రమే. అంటే ఫ్రీ అయిన తర్వాత ఎక్కువ ఓవర్ ఎక్కువ పెరిగింది.
అది వరు
జనాలు లేని రూట్ లో కూడా ఇప్పుడు జనాలు వస్తున్నారు మేడం.
మార్నింగ్ ఈవినింగ్ ఎక్కువ ఉంటారు మేడం. కాలేజీ పిల్లలు, స్కూల్ పిల్లలు అంతా ఎక్కువ వస్తారు.
వర్క్ చేసేవాళ్ళు
కాలేజీ పిల్లలకి ఇంకా
8 o'clock 5 o'clock అట్లా ఎక్కువ.
ప్యాకింగ్.
పేద పిల్లలు చాలా ఇబ్బంది పడేవాళ్ళు మేడం అప్పట్లో. బస్ కోసం వెళ్ళాక, మళ్ళీ స్కూల్ కాలేజీకి రాగల రాలేక. ఇప్పుడు ఫ్రీ అయిన తర్వాత చాలా ఇబ్బంది లేకుండా ఫ్రీగా అందరూ వస్తున్నారు మేడం కాలేజీలో పిల్లలందరూ.
Very good. మంచి కోసం ఉపయోగిస్తే బాగుంటుంది, దుర్వినియోగం చేసుకోకూడదు.
సీఎం సార్ ఇది మంచిగా చేశారు.
అది
లేడీస్కి చాలా మంచిదైంది మేడం ఇప్పుడైతే.
చెప్తారమ్మా సుమారుగా యావరేజ్
80-90 ఉంటారు మేడం. కుప్పం నుండి పలమనేరు పోయే ఒక్క సింగిల్
ఒక్క రోజుకి అంటున్నావా లేకపోతే ఒక్క రూట్కి? మరి ఎవరు లేరు ఇక్కడ,
మేడం. ఈ రోజు కొంచెం కూల్గా ఉంది మేడం, ట్రాఫిక్ క్లైమేట్ బాగుంది కదా మేడం.
క్లైమేట్ చల్లగా ఉంది, ఇంకొకడు హుషారుగా వెళ్ళాలి.
అందుకే మేడం అంటే పంటలు చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు కదా మేడం. సో వర్షం పడింది కాబట్టి పంట పొలాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి బయట ఎవరు రాలేరు.
అదే అదే
ఇప్పుడు ఫ్రీ అయినప్పటి నుండి ఎక్స్పెక్ట్స్ ఎక్కువ యూజ్ చేసుకుంటున్నారు మేడం. ఆర్డినరీ తక్కువ, ఎక్స్పెక్ట్స్ ఎక్కువ యూజ్ చేసుకుంటున్నారు.
లెవెల్ పెరిగిపోయింది.
అవును, అవ్వమ్మలు కూడా మేడం అంతకు ముందు వచ్చేవాళ్ళు కాదు, ఇప్పుడు ఆర్డినరీ ఎక్స్పెక్ట్స్ మరీ ఆపెక్కుతారు మేడం.
ఎందుకు వెళ్తున్నావు?
ఎందుకు వెళ్తా ఉన్నామంట మేడం? ఊరికి పోయారు మేడం, వాళ్ళు సొంత ఊరు కంట మేడం.
ఓ దారిలోనేనా? బాగానే అనిపిస్తుంది,
అవునా మేడం,
ఎక్కువ ఊపుడు దూకుడు లేకుండా నీట్గా ఉంది, రోడ్లు బాగుంది.
రోడ్లు బాగున్నాయి. పెద్దమ్మాయి నువ్వు దిగేస్తావమ్మా,
బాయ్ అమ్మా.
నిదానం నిదానం. Thanks.
మొన్న ఒక రోజు మేడం గుడిపల్లి నుంచి కుప్పం రావాలి మేడం.
మీకు ఎలా ఉంది మేడం?
మరి నేను బండి తెచ్చుకున్నాను, గేట్ ఆగిపోయింది, ఆధార్ కార్డు లేదు. బండి ఎక్కడ వాళ్ళ ఇంటికాడ పెట్టేసి బస్ ఎక్కేసినాను, ఆధార్ కార్డు లేదు. తర్వాత ఫోన్లో చూపిస్తే వాళ్ళు ఒప్పుకోలేదు. ఇదే ఫస్ట్ టైం అనేసి మేడం ఎక్కువ Negligence madam.
నేను ఫోన్లో చూపిస్తా అంటే ఊరుకుంది అమ్మాయి.
Free అయిపోయినప్పటి నుండి ఎక్కువ నెగ్లిజెన్సీ చేస్తాం మేడం. ఆధార్ అన్నారు మేడం, ఐడెంటిఫై కంపల్సరీ అన్నారు ఒక ఛాన్స్ ఇవ్వచ్చు కదా మేడం.
ఉండాలి ఉండాలి. అవును,
మేడం.
మర్చిపోయినాము మేమే అడ్వర్టైజ్మెంట్ గా చెప్తుంటాం మేడం, బస్ ఎక్కిన వాళ్ళకి అందరికీ కంపల్సరీ తీసుకొని రావాలి అని చెప్పేసి చెప్తున్నాం మేడం.
లేలే చెప్పినప్పుడు అది అందరూ. ఇప్పుడు నాకు తెలీదు, ఆ అమ్మాయి అడిగింది అక్కడికి వెళ్ళి బస్సు అంటే
సేమ్ మీలాగే నేను ఎక్కేసినాను మేడం.
మేడం నమస్తే మేడం, నేను కొండాడుతూనే ఉన్నాను మేడం, రోజు నేను చూసుకుంటానే ఉన్నా.
ఒప్పుకోలేదు. నమస్తే.
మా ఊరికి వచ్చినారు కదా మేడం, పైపాలెం మేడం, పెద్ద ఫోటో తీసేసుకున్నాను.
ఏ ఊరు?
రోజు నేను చూస్తూనే ఉన్నాను మేడం.
సంతోషం.
చాలా తిట్టుగా నమ్మక పిల్లి కొట్టినంత మేడం, నువ్వు మా ఊరికే రావాలా కుప్పం గెల్లెల్లా అనేసి. అప్పటి నుంచి దేవుణ్ణి ఎట్లా నిన్నే చూస్తా ఉన్నాను మేడం. పెద్ద ఫోటో వేసుకున్నాను మేడం, నేను రోజు చూస్తూనే ఉంటాను మేడం.
సంతోషం. నాదికంటే మీరు బాబు అన్నది పెట్టుకోవాలి, ఆయనే కదా కుప్పం కోసం.
మేడం మా కొడుకు వచ్చినారు కదా, పెద్ద ఫోటో వేసుకున్నాను మేడం, మీ ఊరికి వచ్చినారు.
అన్నింటిలోనే ఉన్నది మేడం.
అన్నగారు ఎప్పుడు ఉన్నారు మేడం? మీరు ఇప్పుడు నాకు వచ్చి దేవుడు మేడం.
మీరే కదా మేడం ఫస్ట్ వచ్చింది. ఇప్పుడు సార్ ఎప్పటి నుంచో మా ఇంట్లోనే ఉండారు కదా, మా గుండెలోనే ఉండారు కదా సార్.
ఏమిచ్చినా మేము రుణం తీర్చుకోలేము మేడం, ఒక ఓటేసి తప్పితే.
అంతే పాపం, ఎంతో మందికి ఎంతో హెల్ప్ చేస్తాం.
అవును, చాలా.
చాలా హెల్ప్ అయింది మేడం. మేము చేసేదంటే ఓటు ఒకటే కదా మేడం, మీకు ఓటు ఒకటే వేస్తాం.
అదే కుప్పం వాళ్ళు అంటే ఎప్పుడు కానీ సార్ వాళ్ళని మర్చిపోకూడదు మేడం.
ఏదో మీరు వచ్చిందంటే ఆడ కష్టాలన్నీ తీరింది మేడం, చెప్పుకొని
మేము
జన్మ జన్మలకి సార్ని గుర్తుపెట్టుకోవాలి మేడం.
నాకైతే ఫస్ట్ ఓటు వచ్చినప్పుడు సార్కే నేను వేసింది. ఫస్ట్ నా ఓటు వచ్చినప్పుడు సార్కే వేసింది.
మీకు ఇక్కడ క్లైమేట్ నచ్చిందా మేడం?
చాలా
నాకు నచ్చి చాలా బాగుంది.
అవునా మేడం?
పొల్యూషన్ లేదు, నిశ్శబ్దంగా ఉంది, ఆ సిటీ గోల్ లేదు, హ్యాపీగా ఉంది. లేకపోతే హార్న్లు, మనుషులు, కార్లు, గొడవ గొడవ, వేడి.
అంటే అక్కడ వేడి ఎక్కువ కదండి మేడం, అక్కడికి ఇక్కడ
ఇక్కడ కూడా క్లైమేట్ చాలా బాగుంది.
సిటీలో అయితే ప్రజలు వాళ్ళ వాళ్ళ అడవుల్లో వాళ్ళు ఉంటారు మేడం.
హడావుడిలో ఉంటారు. అవును, ఎక్కామంటే ఒక గంట పడుతుంది ఇంకొక స్టాప్కి వెళ్ళాలంటే, అక్కడ
ఇక్కడైతే అందరూ కలిసి మలిసి పల్లెటూరులో
ట్రాఫిక్ ఎక్కువ
మనం అనుకున్న చోటుకి వెళ్ళాలంటే. ఇక్కడ అట్లా లేదు, హాయిగా ఉంది.
మా ఏరియాకి మీరు వస్తారా అని మాకు నమ్మికే లేదు మేడం. మీరు వచ్చిన దానికి అవును మేడం, దేవుడు వచ్చినట్లు వచ్చినారు మేడం.
మీ గురించే నేను వచ్చింది. నేను ఎప్పుడు అనుకోవాలా ఇట్లా వస్తానని.
అవును
మీరు రావాలనేసి దేవుడికి
అయినా లేడీస్ అందరూ మిమ్మల్ని ఇంప్రెషన్ గా తీసుకోవాలి మేడం. అవును మేడం, hats off you madam.
చాలా సంతోషం మేడం మీరు వచ్చిన దానికి మా ఏరియాకి.
రావాలి, నేను లేట్ చేశాను, అయినా ఇప్పుడు వచ్చా. ఎప్పుడో రావాల్సింది.
మేము ఎంతో పుణ్యం చేసింటే ఇప్పుడు మాత్రం వచ్చేదానికి మీ చేతిలో చాలా సంతోషం మేడం.
Thanks అమ్మ.
మీతో పాటు కలిసి ట్రావెల్ చేయడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
నమస్తే, Thanks అమ్మా.
చాలా చాలా హ్యాపీగా.
నాకు ఒక మంచి ఎక్స్పీరియన్స్, బాగుంది.
ఇక్కడ విలేజ్ లో చాలా కూల్ గా అట్లా వర్షం ఎప్పుడు వస్తూనే ఉంటుంది, బాగా అనిపిస్తుంది.
అవును.
జలపాతాల వల్ల ఎక్కువ పేదవాళ్ళకి చాలా యూస్ఫుల్ అయింది.
ఏంటమ్మా?
ఈ నీళ్ళు
కదా ఇప్పుడు ఈ హంద్రీ నివాతో మీకు వాటర్, గ్రౌండ్ వాటర్ బాగా పెరుగుతుంది.
చాలా ఇబ్బంది
బాగా పెరుగుతుంది. ఇప్పుడు అక్కడక్కడ చెరువుల్లో కూడా నీళ్ళు కూడా బాగా బోర్లు అన్ని నీళ్ళు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు, వ్యవసాయం చేయడానికి
అందరూ
అవును
స్టార్ట్ చేస్తున్నారు.
పొలాల్లో నీళ్ళు లేకుండా ఏమి చేయలేక
చాలా
అవును
ఉండిపోయింటారు మేడం. ఇప్పుడైతే నీళ్ళు పికప్ అయింది కాబట్టి
సార్
అవును, వర్షాలు తక్కువ కదా ఇక్కడ.
దానివల్ల ఈ నీళ్ళ గురించి చాలా మంచిది.
అవును.
లైఫ్ లాంగ్
నెక్స్ట్ కుప్పంలో మీరు నిలబడతారా మేడం?
నేను ఎందుకమ్మా,
మా బాబు గారి తర్వాత
బాబా ఉన్న వరకు ఆయనే ఆయనే.
అంటారా మేడం? ఓకే మేడం.
మరి ఇంకెవరు వద్దు మాకు.
సరే,
అదిగో చెప్పేశారు,
తర్వాత మీరే కదండి మేడం.
బ్రతుకుంటే
మేడం అట్ట చెప్పకండి మేడం,
అట్లా చెప్పొద్దండి మేడం.
మీరు బాగుంటేనే మేడం మేమంతా,
చూద్దాం.
అలా చెప్పకూడదు మేడం.
మీరు బాగుంటే మేమంతా బాగుంటాం మేడం.
మీలాంటి వాళ్ళు చాలా మందికి ఇంప్రెషన్ గా ఉండాలి మేడం. మిమ్మల్ని ఇంప్రెషన్ తీసుకొని లేడీస్ అందరూ మంచిగా అన్ని రంగాల్లో.
మేమంతా బాగుండేది.
ముందల ఆయన ఎంత వయసు అయినా ఆయనే
మీరు ఉండాల దాని పట్ల.
సార్ వచ్చినాక
సపోర్ట్ ఉంటా, మీ అందరికీ ఉంటా అవసరమైన.
సార్ వచ్చినాక మన కుటుంబం అంతా బాగుంటుంది.
ఎందుకు ఇప్పుడు కుప్పం ఇండస్ట్రీస్ వస్తున్నాయా, మీరు నాకు thanks చెప్పాలి.
అవును మేడం,
ఎందుకు చెప్పనా, మంగళగిరికి ఎక్కువ వెళ్తున్నాయి.
అవును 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 మేడం.
నాకు కోపం, మన కుప్పంగా ఎందుకు రాదు? మీ బాబన్నతో రోజు మన కుప్పంగా ఎందుకు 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 తీసుకురారు? అది
స్టూడెంట్స్ అందరూ ఇక్కడే స్టాప్ చేస్తున్నారు.
ఇక్కడే ఉండాలి, తల్లిదండ్రుల దగ్గర ఉండాలి.
చాలా దూరం వెళ్ళేసి చాలా ఇబ్బందులు పడుతున్నారు.
నీ పేరేంటమ్మా?
గౌతమి మేడం.
చెప్తా, చాలా స్ట్రిక్ట్ గా ఉండవు, మంచిది, అట్లానే ఉండాలి.
నేను ఇప్పుడు అట్టే ఉంటాను మేడం.
అట్లానే ఉండాలి, ఎవరైనా కూడా లెక్క పెట్టుకోకూడదు. డ్యూటీ అంటే డ్యూటీ, నేను అంతే.
ఓకే మేడం, చిన్న సెల్ఫీ తీసుకుంటాను మేడం.
అది
మీకు ఆల్రెడీ వస్తాయి ఫోటోస్ అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి, అన్నీ తీశారు.
Okay,
Thank you madam.
గబగబ రండి.
చాలా thanks madam.
See you Gautami, thank you అమ్మా.
Thank you madam, once again congratulations madam.
నమస్తే అండి.